ఈరోజు దీన్ని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఊరు వాడా తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. అయితే ఈరోజు ప్రజలందరూ ప్రధానంగా రైతులు మాట్లాడేటువంటి మాట బాబు షూరిటీకి నో గ్యారంటీ అనేటువంటి విధంగా ఈరోజు రైతులు చర్చించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అసలు చంద్రబాబు చెప్పిన దానికి ఈరోజు బడ్జెట్లో అంశాలకి ఏమాత్రం పొంతన లేకుండా కనీసం ఎక్కడా కూడా రైతాంగానికి సంబంధించి కానీ వ్యవసాయానికి సంబంధించి కానీ ఇది చేయాలన్నటువంటి చిత్తశుద్ధి సంకల్పం అనేటువంటిది కనిపించకుండా పోయింది అనేటువంటిది నిర్వివాదాంశమైనటువంటి విషయం. చట్టసభల సాక్షిగా చంద్రబాబు నాయుడు అనేక మాటలు చెప్పి ఈరోజు ఆ నిజాయితీని నిరూపించుకోవాలనేటువంటి ప్రయత్నం ఎక్కడ ఏ కోశాన కూడా కనిపించలేదు. చంద్రబాబు సంగతి గతం మోసం, వర్తమానం మోసం, భవిష్యత్తు నాలుగేళ్లు కూడా మోసమే అన్నట్టుగా ఈరోజు బడ్జెట్ను చూస్తేనే అర్థమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. బడ్జెట్ ఆశాంతం డాంబికాలు, విమర్శలు తప్ప ఎక్కడ కూడా ఒక దశ దిశ లేకుండా ఈరోజు బడ్జెట్ని ప్రజెంట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏం చెప్పాలనో తెలియనటువంటి పరిస్థితుల్లో, ఏమి మాట్లాడాలనో అర్థం కానటువంటి పరిస్థితుల్లో పాపం చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు అనేటువంటిది చెప్పలేక ఆర్థిక శాఖ మంత్రి చంద్రగుప్త మౌర్యుని గురించి మాట్లాడుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. జగన్ దూషిస్తూ, చంద్రబాబుని కీర్తిస్తూ, చంద్రబాబు పరిపాలన తీరు ఈ బడ్జెట్లో కనిపిస్తుందనుకుంటే అది జగన్మోహన్ రెడ్డి ఏమి చేస్తారనేటువంటిది చెప్పలేక పాపం చంద్రగుప్త మౌర్యుని గురించి ఆర్థిక శాఖ మంత్రి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సారి దీనిలో ఒక మాట చెప్పాడు ఆర్థిక శాఖ మంత్రి, బడ్జెట్ అంటే కేవలం కేటాయింపులు మాత్రమే, ప్రజల ఆశలు, ఆకాంక్షలు, అభివృద్ధులు అన్ని కూడా సమతూకం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పాడు. అది ఎక్కడా కూడా బడ్జెట్ ప్రసంగంలో ఆయన మాట్లాడినటువంటి మాట బడ్జెట్ను పరిశీలిస్తే ఎక్కడా కూడా కనిపించినటువంటి పరిస్థితి లేదు. ప్రజల ఆశలు తీర్చాలని కానీ, వాళ్ళ ఆకాంక్షలు నెరవేరుస్తారని కానీ, ఆ నమ్మకం కానీ విశ్వాసం కానీ ఎక్కడా కనిపించకుండా పోయింది. చివరికి ఏ విధంగా తయారైందంటే తమ పదవులు కాపాడుకోవడానికి ఒక ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తన సహచర మంత్రి అయినటువంటి లోకేష్ను పొగడ్తలతో ముంచెత్తాల్సినటువంటి దుస్థితి ఈరోజు బడ్జెట్ ప్రసంగంలో జరగడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. అయితే వీటిలో కొన్ని విషయాలు మాట్లాడారు. దాంట్లో ఒకటి ఏం చెప్పారంటే, మేము బకాయిలు తీర్చాము అని చెప్పి చెప్పారు. అదేదో పెద్ద ఘనతగా మాట్లాడాడు, రిపీటెడ్గా ప్రతిదాని విషయంలో బకాయిల గురించి మాట్లాడారు. వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడాడు, ఆర్థిక శాఖ మంత్రి మాట్లాడాడు. ఎక్కడైనా ఏ ప్రభుత్వం అయినా ఇది బిల్లులు రావడం, చెల్లించడం అనేటువంటిది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. దాన్ని ఏదో గతంలో ఉన్నటువంటివన్నీ మేమేదో చాలా ఎక్కువగా చేశామని గొప్పగా చెప్పుకోవడం, మరోసారి రైతులు మోసపోయారు అనేటువంటిది స్పష్టంగా అర్థమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే మోసానికి వంచనకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ని ప్రతీకగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. బాబు షూరిటీ అంటే మోసం, వంచన, గ్యారెంటీ అనేటువంటిది ఈరోజు ఆ ట్యాగ్ లైన్ ఏదైతే ఉందో ఈ బడ్జెట్ నిలువుటద్దంలాగా నిలిచినటువంటిది. అందరినీ, మహిళల దగ్గర నుంచి, యువతల దగ్గర నుంచి, బీసీల దగ్గర నుంచి, ఎస్సీల దగ్గర నుంచి, ఎస్టీల దగ్గర నుంచి, మైనారిటీల దగ్గర నుంచి, స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని మోసం చేస్తే ఈరోజు ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్థాయి పది మెట్లు ఎక్కడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి దానికి ఇదిగో ఇది పలానా రోజు ఇస్తానని చెప్పి చెప్పి ఆ పథకాలు ఏ తేదీ ఇస్తాననేటువంటిది ఒక క్యాలెండర్ విడుదల చేసి దాని ప్రకారం నిధులు కేటాయించి అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఇచ్చాడు. వీళ్ళు ఎక్కడ కూడా ఇతిమిద్దంగా ఎంతమందికి ఇస్తాము, ఏమిస్తామని చెప్పకుండా కేటాయింపు లేదో మొక్కుబడిగా కేటాయించేశామనేటువంటి అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. సరే, బడ్జెట్ మీద అన్ని విషయాలు నా మిత్రులు సోదరులు రాజేంద్రనాథ్ రెడ్డి గారు సవివరంగా వివరించారు. ఇకపోతే కేవలం రైతులకు సంబంధించి వస్తే వ్యవసాయ రంగం అనేటువంటిది అరవై రెండు శాతం దాదాపుగా ఉన్నటువంటి జనాభాలో వ్యవసాయ రంగం మీద ఈరోజు ఆధారపడి బతికేటువంటిది ఉంటే ఆ వ్యవసాయ రంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించేటువంటి విధంగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు వచ్చాడు, వ్యవసాయాన్ని మళ్లీ దండగ చేస్తున్నాడు అనేటువంటి ఆ నానుడి నినాదాన్ని మరొకసారి రైతుల్లో ఈ బడ్జెట్ కలిగించింది. విత్తనం నుంచి పంట అమ్మకం దాకా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలను సృష్టిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు వాటన్నిటినీ నాశనం చేసేటువంటి విధంగా వాటి గురించి ఎక్కడ కూడా మాట్లాడకుండా ఉన్నటువంటి వ్యవస్థలను అన్నిటిని కూడా భ్రష్టు పట్టించేటువంటి విధంగా ఈరోజు ఆయన పాలన సాగుబోతుందనేటువంటి సంకేతాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి గత ఏడాది బడ్జెట్లోనే చంద్రబాబు నాయుడు వ్యవసాయం పట్ల తనకుండేటువంటి రంగు, రుచి, వాసన ఏంటో అనేటువంటిది చెప్పాడు. ఈరోజు పూర్తి స్థాయిలో ఈ బడ్జెట్లో రైతాంగానికి సంబంధించి కానీ వ్యవసాయానికి సంబంధించి కానీ తన నైజాన్ని బయటపెట్టాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే సాధారణంగా రెండు నాలుకల ధోరణి అంటాం, చంద్రబాబు నాయుడికి రెండు వందల నాలుకల ధోరణి ఉంది. ఎందుకంటే ఏ నోటితో అయితే నువ్వు మాట్లాడావు, మేము గతంలో చెప్పాము. ఏమని చెప్పాము? డెవల్యూషన్ ఆఫ్ సెంట్రల్ ఫండ్స్ ఏదైతే ఉందో డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఒక పథకాన్ని అమలు చేస్తాయని చెప్పి చెప్పాము. దానిలో భాగంగా ఏం చెప్పాము? ఏదైతే మేము పన్నెండు వేల ఐదు వందలు ఇవ్వాలనుకున్నాము, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు వస్తుంది కాబట్టి వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ స్కీమ్ కింద దాన్ని పదమూడు వేల ఐదు వందలకు పెంచాము. ఉదాహరణగా నాలుగు విడతలు ఇవ్వాలన్నది ఐదు విడతలకు పొడిగించాము. కాస్త వెసలుబాటు కలిగింది కాబట్టి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇచ్చేటువంటి పథకం అని చెప్పి చెప్పాము. ఆ రోజు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు నోటుతో ఏం మాట్లాడాడో ఒక్కసారి వీడియో క్లిప్పింగ్ వింటే చంద్రబాబు నాయుడు ఎన్ని నాలుకల ధోరణి అవలంబిస్తున్నారు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది.
అయిపోయింది, ఈరోజు పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు అవసరం లేదు కాబట్టి ఆరు వేల ఐదు వందల రూపాయలు సరిపెడతామని, అది కూడా ఇస్తారని నమ్మకంలా వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పాడా లేదా అని
చంద్రబాబు నాయుడు స్పష్టంగా ఏం చెప్పాడు? మీరు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధుల్లో మినహాయించారు, ఆరు వేల ఐదు వందలు నాలాగే వీళ్ళు కూడా ఎగ్గొడతారేమో అనేటువంటి ఉద్దేశంతో అది కూడా ఇస్తాడో ఇవ్వడం అని చెప్పి చెప్పి మాట్లాడాడు. సరే, ఇచ్చి చూపించాం, చెప్పిన దానికన్నా ఎక్కువగా ఇచ్చాం. ఏ నోటితో అయితే నువ్వు ఆ రోజు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ఎలా కలుపుతారని మాట్లాడావో, ఈరోజు నువ్వు మాట్లాడినటువంటి మాటలకు భిన్నంగా కలపకూడదు అని చెప్పినటువంటి నువ్వు ఈరోజు ఆ ఆరు వేలతో కలిపి నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి మాట్లాడావు. దీనిని ఎన్ని నాలుకల ద్వారా అనాలి చంద్రబాబు నీ మాటలని, నీ వ్యవహార శైలిని? నువ్వు ఎన్నికలకు ముందు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ప్రకటించావు. ఎక్కడా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సంయుక్తంగా ఇరవై వేలు ఇస్తానని చెప్పి మాట్లాడలేదు. గతంలో నువ్వు విమర్శించావు, మీరు ఎట్లా ఇస్తారు, చెప్పినటువంటి మాట కట్టుబడి మీరు పన్నెండు వేల ఐదు వందలు ఇవ్వాలని నిలదీశావు. ఈరోజు ఏ నోటితో నువ్వైతే మాట్లాడావో గతంలో, ఈరోజు నువ్వు దానిని మరిచి ఈరోజు మరలా మేము ఇద్దరం కలిపి ఇరవై వేల రూపాయల చేతిలో పెడతామని చెప్పి చెప్పి ఈరోజు అసెంబ్లీలో బడ్జెట్లో వచ్చింది. అంటే దాదాపుగా నువ్వు ఇరవై వేల లెక్కన రైతులకు ఇవ్వాల్సింది పదివేల ఏడు వందల ఆరు కోట్లయితే కేవలం మొక్కుబడిగా ఒక ఆరు వేల మూడు వందల కోట్లు ఇచ్చి మిగతాంతా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి దాన్ని నేను సర్దుబాటు చేస్తానని చెప్పి చెప్పి ఈరోజు మాట్లాడడం అంటే ఎంత విపరీతంగా, అంటే రాబోయే రోజుల్లో దాన్ని ఆ కేటాయింపును చూస్తేనే ఖర్చు చేసేది అనుమానం, నువ్వు ఆ కేటాయింపులు ఏమాత్రం ఖర్చు చేస్తావనేది అనుమానం. అయినా సరే రైతులకు నువ్వు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ కేటాయింపులు చూస్తేనే ఎంతమంది రైతులకు నువ్వు కోత పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నావనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటాడు, సంక్షోభంలో అవకాశాలను వెతుక్కోవాలి అని చెప్పి చెప్పి. ఈరోజు పాపం మిర్చి రైతులు ఇబ్బందుల్లో ఉంటే, కొన్ని దగ్గరలా ఇతర పంటలకు సంబంధించి వరి దగ్గర నుంచి అన్ని రకాల పంటలకు సంబంధించినటువంటి రైతులు ఇబ్బందులు పడుతుంటే ధరల స్థిరీకరణ నిధి దానిని కేవలం మూడు వందల కోట్ల రూపాయలు పెట్టి వీటిని అన్నిటినీ నేను అధిగమిస్తానని చెప్పి చెప్తే మరలా పాపం ఆయన ప్రఖ్యాత శాస్త్రవేత్త, నాకు తెలిసి ఆయన పేరును కూడా స్ఫురించేటువంటి అవకాశం మీకు లేదు స్వామినాథన్ గారి. ఆయన వ్యవసాయం సక్రమంగా లేకపోతే ఇంకేది సక్రమంగా సాగే అవకాశం లేదు అని చెప్పి చెప్పారు. అంటే మీరు ఇచ్చినటువంటి బడ్జెట్లో వ్యవసాయానికి మీరు కేటాయించినటువంటి నిధులు, మీ ఆలోచన విధానం సక్రమంగా లేకపోతే అరవై రెండు శాతం ఆధారపడి జనాభా ఉండేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రైతులు మీ బడ్జెట్ ఏ విధంగా ఉంటుందనేటువంటిది అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే వ్యవసాయం అనేటువంటిది చంద్రబాబు అధికారంలోకి వస్తే గాడి తప్పుతుంది. ప్రతి విషయంలో విత్తన పంపిణీ దగ్గర నుంచి, ఎరువుల పంపిణీ దగ్గర నుంచి, ఎంఎస్పీ దగ్గర నుంచి ప్రతి విషయంలో మీ పరిపాలన గాడి తప్పుతుంది అంటే దాని అర్థం రైతుల పట్ల మీకున్నటువంటి నిర్లక్ష్యం, రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి లేకపోవడం. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మిర్చి రైతులకు సంబంధించి ఎన్ని గ్యారంటీలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకు పోయి చెందాక మిన్నకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పోయి రాగానే రకరకాలైనటువంటి ప్రారంభించారు. నువ్వు నలభై సంవత్సరాలు అనుభవం ఉందన్నావు, దాదాపుగా పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు. నాఫెడ్ కొనుగోలు చేయదని తెలిసి మిర్చి రైతుల్ని మోసం చేయడానికి నాఫెడ్కు ఒక లేఖ రాసి చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం చేశావు. చివరికి గత సంవత్సరం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు అమ్మితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఈ సంవత్సరం క్వింటాలు మిర్చి రేటు అమ్ముతుంటే దానికి సంబంధించి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయల ఇరవై ఐదు పైసలు నిర్ణయించినటువంటి ధర కన్నా కేంద్ర ప్రభుత్వం తక్కువ అమ్మితే యాభై శాతం యాభై శాతం అంటే దాదాపుగా పంట కొనుగోలన్నీ పూర్తయిపోయిన తర్వాత, అమ్మకాలన్నీ పూర్తయిపోయిన తర్వాత, రైతులు నష్టపోయిన తర్వాత మీరు మేనమేషాలు లెక్కిస్తా ఏదో మొత్తం రైతాంగాన్నంతా మేము ఆదుకున్నాము, అన్నిటికీ పరిష్కారం చూపేటువంటి విధంగా మాట్లాడడం అనేటువంటిది సిగ్గు చేటు అనేటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకన్నా దౌర్భాగ్యం అనేటువంటి ఉండదు. అదేవిధంగా ఈరోజు విత్తనం దగ్గర నుంచి పంటల అమ్మకం వరకు ఆర్బీకే వ్యవస్థ ఉన్నది. దాన్ని నిర్వీర్యం చేస్తూ ఎక్కడ అగ్రికల్చరల్ బడ్జెట్లో ఆర్బీకే ప్రస్తావనే లేకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ వ్యవస్థ ప్రజల్లో ఉండకూడదు, ఆ వ్యవస్థ బాగుందని చెప్పి ప్రజలు మాట్లాడుకోకూడదు, కాబట్టి రైతులకు అది ఉపయోగంగా ఉన్నా సరే దాన్ని నిర్వీర్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మార్కు పరిపాలన రైతులకు సంబంధించి ఇవ్వకూడదు అనేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటి ఆలోచనతో ఈరోజు రైతు భరోసా కేంద్రాలకు సంబంధించి దాని ఊసే లేకుండా మాట్లాడడం జరిగింది. ఈరోజు అగ్రిటెక్ దిశగా వెళ్తామని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఈరోజు ఆర్బీకే లాంటి వ్యవస్థ లేకుండా వ్యవసాయంలో నువ్వు ఏ విధంగా ముందడుగు వేయగలవు, వ్యవసాయానికి సంబంధించి ఏ విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోగలవు అనేటువంటిది మాత్రం చెప్పేటువంటి పరిస్థితులు లేడు. కొన్ని పదాలు మాత్రం బ్రహ్మాండమైనటువంటి పదాలు వాడారు. స్మార్ట్ అగ్రికల్చర్, ప్రెసిషన్ అగ్రికల్చర్, ఇటువంటి కొత్త కొత్త పదాలన్నీ వాడారు. ఈ రకంగా నేను వ్యవసాయం తీసుకొస్తున్నానని చెప్పి ఈ రోజు మీకు అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకోలేక ఏమీ చేయలేక ఆర్బీకేలో కియోస్కోలు ఉన్నాయి, వాటితో పాటు ఈరోజు యాప్లు ఉన్నాయి, అదేవిధంగా కాల్ సెంటర్లు ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి దూరం చేసి రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఛానల్స్ ఉన్నాయి, టీవీల ద్వారా ఈరోజు ప్రసారం చేయడానికి ఆర్బీకే ఛానల్స్ ఉన్నాయి. వీటన్నిటినీ పక్కన పెట్టి నేను సాంకేతికను అందిపుచ్చుకొని నేను బ్రహ్మాండంగా స్మార్ట్ అగ్రికల్చర్, ప్రెసిషన్ అగ్రికల్చర్ అంటే ఏ విధంగా నువ్వు అడుగులు వేస్తావు అంటే నువ్వు చెప్పేటువంటిది వేరు, చేసేటువంటిది వేరు. కాబట్టి మాటలకి పరిమితం తప్ప చేతల్లో ఇది సాధ్యం కాదనేటువంటిది ఉన్నటువంటి వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేటువంటి దాని మీద ఈరోజు ఇది నిజంగా రైతులకు సంబంధించి ఒక బ్లాక్ డేగా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందంటే రైతులకి టెక్నాలజీకి మధ్య వారధిలాగా ఈ ఆర్బీకేలు పనిచేయగలిగారు కాబట్టి రైతులు ఈరోజు ఆ టెక్నాలజీని అందిపుచ్చుకొని ఈరోజు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆధునిక పద్ధతులను ఏ విధంగా సాగు చేయాలనేటువంటి దాని మీద అవగాహన ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఏర్పడింది. కాబట్టి కేవలం పదాలు చెప్తే సరిపోదు, దీనిలో మీకు చిత్తశుద్ధి లేదు అనేటువంటిది అర్థమైపోయింది. ఈరోజు విత్తనాలకు సంబంధించి కానీ ఎరువులకు సంబంధించి కానీ ఉన్నటువంటి కల్తీలను అరికట్టడానికి అగ్రి ల్యాబ్లు తీసుకొచ్చాం. ప్రతి నియోజకవర్గంలో అగ్రి ల్యాబ్ ఉంది, ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో ప్రతి జిల్లా స్థాయిలో ఒక జిల్లా స్థాయి అగ్రి ల్యాబ్ ఉంది. వీటి గురించి అసలు ఊసే లేదు, వాటి గురించి మాట్లాడడం లేదు. దాని ఉద్దేశం ఏంది? ఆ అగ్రి ల్యాబ్లు ఏదైతే రైతులకి ఈ కల్తీ ఎరువులు, కల్తీ విత్తనాల మీద శ్రద్ధ చూపిస్తూ రైతులు ఇబ్బందులు పడకుండా ఏదైతే వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళకి అండగా నిలిచాయో వాటిని పూర్తిగా నిర్వీర్యం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు ఎక్కడా వ్యవసాయానికి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి ఆ అగ్రి ల్యాబ్ల గురించి ఎక్కడా మాట్లాడినటువంటి పని లేదు. అందుకే మరలా మరలా బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే మూడు వందల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ ఇది. ఎందుకంటే మేము అనుకున్నాం మరి మూడు వందల కోట్లంటే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నటువంటి బరువు తూకంకైనా సరే దానికన్నా తక్కువగా కేటాయించాడనే బాధేసింది. వ్యవసాయ శాఖ మంత్రి ఎంత బరువు తూగుతాడో ఆ తూకం కన్నా కూడా మూడు వందల కోట్ల రూపాయలు అనేటువంటిది నామమాత్రంగా మొక్కుబడిగా పెట్టావు. కనీసం నీ తూకానికి సరిపడానైనా ధరల స్థిరీకరణ నిధి పెట్టి ఉంటే బాగుండేదేమో అని చెప్పి చెప్పి ఈరోజు పాపం అచ్చెన్నాయుడు గారిని చూస్తే ఆయన మాటలు అనిపించింది. ఈరోజు మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ ఏర్పాటు చేశాం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో కేవలం పదో వంతు. అంటే మీ ఉద్దేశం ఏమిటంటే పద్దు ఉంటుంది కాబట్టి దాన్ని జీరో పెట్టకుండా ఏదో ఒక అంకె వేయాలి కాబట్టి మీరు పక్కన లాస్ట్లో సున్నా కొట్టేశారు. నా ఉద్దేశం ప్రకారం మీ ఆలోచన మొదటి మూడు కూడా కొట్టేస్తారు, మిగిలేదు రెండు సున్నాలే. ఎందుకంటే ఈరోజు లెక్కల కోసం చివరి సున్నా కొట్టారు, రేపు తీరా ఆచరణలోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి మొదటి అంకె మూడు కొట్టేస్తారు. కాబట్టి మిగిలేదు సున్నాలు తప్ప ధరల స్థిరీకరణ నిధిలో మీరు స్పష్టంగా చెప్పకనే చెప్పింది మేము మూడు వందల కోట్ల రూపాయలు అనేది ధరల స్థిరీకరణకి ఏమాత్రం సరిపోదనేటువంటిది వ్యవసాయం తెలిసినటువంటి ప్రతి వ్యక్తికి తెలిసినటువంటిది. కాబట్టి మేము ఇవ్వము అనేటువంటిది చెప్పకుండా మరలా మోసం చేయడానికి దాంట్లో ఏదో మొక్కుబడిగా ఒక మూడు వందల కోట్ల రూపాయలు అని చెప్పి చెప్పి పెట్టి చేయి దులుపుకున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే వరికి సంబంధించి కానీ, మిర్చికి సంబంధించి కానీ, టమాటాకి సంబంధించి కానీ ధరలకు లేక ఇబ్బంది పడతా ఉంటే ఆ రోజు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రోజు మీరు మాట్లాడటం కాదు, నోటిఫై చేయనటువంటి పంటలకి, కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పి ఇవ్వనటువంటి పంటలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పసుపు దగ్గర నుంచి, మిర్చి దగ్గర నుంచి, మైనర్ మిల్లెట్స్ దగ్గర నుంచి, బనానా దగ్గర నుంచి అనేక పంటలకు సంబంధించి మద్దతు ధర కల్పించి రైతులను ఆదుకున్నాడు. దానికి ధరల స్థిరీకరణ నిధి మూడు వేల కోట్ల రూపాయలు ఏర్పాటు చేశాడు. మీరు మూడు వందల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి అంటేనే రైతులు మిమ్మల్ని చూసి పక్కున నవ్వుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇకపోతే సున్నా వడ్డీ రుణాలు, ఉచిత పంటల బీమా, ఇటు రెండుకి మంగళం పాడేశారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో కూడా చంద్రబాబు నాయుడు ఏ రోజున్నా సరే రైతులకు ఉపయోగపడడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి ముందుకు రాడు. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఏదైతే ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి సున్నా వడ్డీ పంట రుణాలకు మంగళం పాడాడో, వీటిని ఆచరణలో సాధ్యం కాకుండా చేశాడో, వాటి అన్నిటిని మీద కూడా ఈరోజు మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని గొప్పగా అమలు చేసింది, రైతులకు అండగా నిలిచింది, రైతులకు ధైర్యం కల్పించింది, రైతులకు భరోసానిచ్చింది. అటువంటి పరిస్థితులు ఈరోజు మళ్ళీ ఈ పథకాలన్నింటినీ కూడా రైతుల మీద భారం మోపేటువంటి విధంగా ఈ పథకాలను ఎత్తివేయడం జరిగింది. ఇది నిజంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి రైతుల పట్ల ఎలాంటి చిత్తశుద్ధి ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. రైతులకు సంబంధించి ఉచిత బోర్లు వేసాం మేము. ఈరోజు అదేవిధంగా ఏదైతే మూడు వందల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి కింద ఆ పొద్దు కింద పెట్టాడో దాన్ని ఆ పొద్దు చెడిపోకుండా ఏమి ఎంకే చేసుకొచ్చాడో, ఏ విధంగా సర్వే చేశాడో, ఏం అవసరాలు గుర్తించి